శ్రీకాంత్, పైకి రారా, ఆడుకునేకి వస్తావా రావా? బేగ రారా.
ఉండక్క, వచ్చేకయ్యలేదు, నీరసంగా ఉందక్క. వస్తా ఉండు, తినేకేం లేదు.
శ్రీకాంత్, పైకి రారా, బిస్కెట్లుండాయిడ తినేకి, తిందాం రా.
అక్క, ఎక్కేకయ్యలేదక్క నాకు. ఎట్ట రావాలని చూస్తా ఉండాను. ఎట్లొచ్చేదా అక్క, దారి చెప్పు.
శ్రీకాంత్, మెట్లున్నాయిరా, మెట్లుకెంచి రారా. ఇక్కడ పాలున్నాయిరా తాగేకి.
వస్తానక్క. ఈడ మెట్లుండే. మెట్లుండాయి కానీ అక్క, ఎట్లెక్కాలే తెలుస్తలేదక్క. నీ రావచ్చు కదనే కిందకి. శ్రీకాంత్, వస్తానుండరా. నీకోసానికే పాలు బిస్కెట్లు ఈడ పెట్టినారా. రారా శ్రీకాంత్, నువ్వు ఆకలితో ఉన్నావు కదా, మనసు ఒప్పుతలేదురా. ఇటు పక్క నుంచి రావాలని చూస్తా ఉన్నానక్క, తోవ దొరుకుతలేదో. ఆగు, ఇక్కడ ఏదో సప్పుడయింది, చూసొస్తా. ఓనరమ్మ ఎక్కడ పోయిందక్క?
శ్రీకాంత్, మెట్ల మీద నుంచి రారా, ఈడ ఉన్నా నేను. మెల్లగా రారా, ఓనరమ్మ గురించి మనకేలా, ఎక్కడికో పోయి ఉంటదిరా ఓనరమ్మ. రారా శ్రీకాంత్, మెట్లుండాయి కదరా.
వస్తున్నక్క, వస్తున్నా. మెట్లు ఎక్కేకయ్యేది లేదక్క నాకు. ఎట్లెక్కాలబ్బా ఈ మెట్లు? అక్క పిలుస్తా ఉండది. పాలు పైన ఉన్నాయి, బిస్కెట్లు పైన ఉన్నాయి, ఎక్కేకయ్యలేదు. ఏం చేద్దాం, ఎక్కుదామా? రా శ్రీకాంత్, భయమేలరా, నేను ఉండను కదా.